మునిగల అనిల్ అనేసి పంచాయతీ సెక్రటరీ గారు, గ్రేడ్ 4, మధురా నగర్, గంగాధర్ మండల్, karimnagar డిస్ట్రిక్ట్. వీరు ఒక కంప్లైనెంట్ దగ్గర ఇందిరమ్మ ఇళ్ల కోసము 10,000 రూపీస్ డిమాండ్ చేశారు. మొత్తం ఈ మధ్యకాలంలో ఇందిరమ్మ ఇళ్ల గురించి బాగానే పైసలు క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈయన కూడా 10,000 డిమాండ్ చేశాడు. మేము ఈరోజు అతన్ని దగ్గర నుంచి 10,000 యాక్సెప్టెన్స్ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని ఆయన ఒక్కరే వాడి దగ్గర నుంచి 10,000 రికవర్ చేశాము. అతనిది right hand fingers red handed దొరికినాయి మనకి. దాని మీద తీసుకొని క్యాష్ రికవర్ చేసి అతన్ని అరెస్ట్ చేసి రేపు పొద్దున్న రిమాండ్ చేస్తాము.
ఎవరి దగ్గర తీసుకుని సార్?
కంప్లైంట్ ఏంటండి? కంప్లైంట్ పేరు చెప్పు.
చెప్పరా?
ఎక్కడ వేసుకున్నా సార్? ఇంటికాడ వేసుకున్నా, కార్యాలయంలో దొరికిందా ఇది?
కార్యాలయంలో, ఎస్, కార్యాలయం.
కార్యాలయంలో దొరికిందా?
చెప్పారు కదా సార్.
కంప్లైంట్ పేరు చెప్పు. మీ ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇప్పుడు ఇక నెక్స్ట్ వచ్చే ఈ దీపావళి పండగ సీజన్స్, పండగ మామూలు అని కానీ, లేదంటే టపాకాయలకి షాపులు పెట్టుకోవడానికి లంచాలు కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో అడుగుతూ ఉంటారు. ఎవరికి ఏ గవర్నమెంట్ ఆఫీసర్కి కూడా పైసలు ఇవ్వకండి, లంచాలు కానీ అలాంటివి ఏమి ఇవ్వద్దు దయచేసి. మీకు ఎవరైనా లంచం అడుగుతున్నట్టుగా తెలిస్తే 1064 టోల్ ఫ్రీ నెంబర్కి మాకు ఫోన్ చేస్తే మేము తప్పక మీ కంప్లైంట్ యాక్సెప్ట్ చేస్తాము, మీ కంప్లైంట్కి అసిస్ట్ చేస్తాము.